Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor, subject expert to I I T NEET episode students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించి స్టేట్ కౌన్సిలింగ్ గురించి. యాక్చువల్గా ఆల్ ఇండియా కోటా అది ఎక్స్ప్లెయిన్ చేశాను, దాంట్లోనే స్టేట్ ఉంటుంది, అది మిస్ అయింది. సో నేను చిన్న వీడియో చేస్తున్నాను స్టేట్ కౌన్సిలింగ్ ప్రాసెస్ గురించి. స్టేట్ కౌన్సిలింగ్ ఎప్పుడు స్టా రౌండ్ వన్ అయిపోయింది కదా, ఆంధ్రప్రదేశ్ రౌండ్ వన్లో సీట్స్ అలాట్ అయ్యి అయ్యాయి. ఓకే, రిపోర్ట్ చేశారు, జాయిన్ అయ్యే వాళ్ళు కొద్దిమందికి సీట్ రాలేదు, రౌండ్ టూ కోసం ఎదురు చూస్తున్నారు చాలామంది. ఓకేనా, అండ్ ఆల్ ఇండియా కోటా కోసం కూడా ఎదురు చూస్తున్నారు. So round two all India quota start అయింది. ఎప్పుడు నోటిఫికే షెడ్యూల్ ఇచ్చారు? సెప్టెంబర్ ఫోర్త్ నుంచి మనం ఏది రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సెప్టెంబర్ థర్డ్కి ఏమో సీట్స్ గురించి ఇస్తారు, ఫోర్త్కి ఏమో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎప్పుడు all India quota round two, okay, September fourth నుంచి నా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు కొత్త వాళ్ళు, ఫిఫ్త్ నుంచి వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. ఓకే, స్టేట్ ఇప్పుడు నేను ఇచ్చేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ రౌండ్ వన్ అయిపోయింది కదా, రౌండ్ టూ ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది సార్, అసలు ఎప్పుడు సార్ రిజల్ట్? ఓకే, ఎలా ఆల్ ఇండియా కోటా అయిన తర్వాతనే కదా మనకు స్టేట్ ఆంధ్రప్రదేశ్ రౌండ్ టూ ఇచ్చేది. సో అది ఎప్పుడు అనేది ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. సో మనం అది ఎక్కడ చూసుకోవాలి అంటే mcc వాళ్ళు ఇచ్చారు, అది mcc వాళ్ళు. So just U G M C C U G M C C U G counselling two thousand twenty five counselling ఇది క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఇచ్చారు U G state schedule two thousand twenty five dated September one ఈరోజు. Okay, U G state schedule two thousand twenty five dated September one ఇది క్లిక్ చేస్తే మనకి ఇలా వస్తుంది. All India quota deemed central state quota ఇది. ఓకే, స్టేట్ కౌన్సిలింగ్, స్టేట్ కౌన్సిలింగ్ది. ఓకేనా, సో ఇప్పుడు దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను మీకు. ఇలా చూసుకోవాలి మీరు. ఓకే, ఇప్పుడు దీంట్లో నేను చెప్తాను ఎక్కడ ఎలా అనేది. ఏపీ ఫస్ట్ ఇదేంటి, ఇది all India quota round one complete అయిపోయింది. All India quota round one complete అయిపోయింది, ఆల్ ఇండియా కోటాది అయిపోయింది. ఈ వెరిఫికేషన్ ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. State counselling ninth to eighteenth అని ఇచ్చారు, కానీ మనకేమో ఫస్ట్ రౌండ్ కొంచెం లేట్ అయి స్టార్ట్ అయ్యి ఎండ్ కూడా అయిపోయింది. ఓకే, ఏమంటారు జాయినింగ్ అంత ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ డేట్ ఆఫ్ జాయినింగ్ ఉందా, ఆల్ ఇండియా కోటాది అయిపోయింది, ఆంధ్రప్రదేశ్ కూడా అయిపోయింది, ఆంధ్రప్రదేశ్ కూడా అయిపోయింది. థర్డ్ వరకు ఇచ్చారు యాక్చువల్గా, ఏది సెప్టెంబర్ థర్డ్ ఎక్స్టెన్షన్ చేశారు. జాయినింగ్ రిపోర్ట్ చేసేది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, నేను అది వీడియో కూడా చేశాను. ఓకే, ఇక్కడి వరకు రౌండ్ వన్ కంప్లీట్ అయిపోయింది, రౌండ్ వన్ కంప్లీట్ అయిపోయింది, డన్.
ఇప్పుడు రౌండ్ టూ సంగతి చూద్దాం. రౌండ్ టూ ఎక్కడుంది? ఇక్కడ ఉంది రౌండ్ టూ. ఆల్ ఇండియా కోటాది చెప్పాను ఫోర్త్ సెప్టెంబర్ నుంచి ట్వెల్త్ వరకు అవుతుంది. ఓకే, ఇది ఆల్ ఇండియా కోటాది. ఆల్ ఇండియా కోటా మన స్టేటే కదా మన టార్గెట్. మన స్టేట్ టార్గెట్ ఏంటంటే ఇక్కడ nineteenth to twenty nine sorry tenth to nineteenth అని ఇచ్చారు. కానీ మనకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసాం ఆల్రెడీ. మనకు రౌండ్ టూ రిజల్ట్సే రావాలి. సీట్ రాని వాళ్ళకు సీట్ ఇవ్వాలి, సీట్ వచ్చి అప్గ్రేడ్ పెట్టుకున్న వాళ్ళకు కొత్త కాలేజ్ వచ్చిందా రాలేదా అని చెప్పాలి. సో అది ఎప్పుడు తెలుస్తుందో చెప్తా చూడండి. Last date of joining all India quota ఎప్పుడు? Round two nineteenth September. Nineteenth September ఉంది last date of joining, nineteenth September. State quota చూడండి రౌండ్ టూది twenty fifth September. Twenty fifth September అంటే మనకు ఆటోమేటిక్గా ఇక్కడ నైన్టీన్త్ లాస్ట్ జాయినింగ్ కదా, ట్వంటీ ఫిఫ్త్ అంటే మనకి ఇక్కడ ఇచ్చేస్తారు టెన్త్ టు నైన్టీన్త్. ఈ నైన్టీన్త్ వరకు మనకు రిజల్ట్ వచ్చేస్తుంది రౌండ్ టూది. సీట్ రాని వాళ్ళకు కొత్తగా వస్తుందా రాదా అనేది విషయం తెలుస్తుంది. సీట్ వచ్చిన వాళ్ళకి అప్గ్రేడ్ అయిందా లేదా సేమ్ కాలేజ్ ఉందా అనేది తెలుస్తుంది. ఓకే, ఇది రౌండ్ టూలో మీకు సీట్ వస్తే ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్ వరకు. ఓకే, నెక్స్ట్ రౌండ్ త్రీ చూద్దాం. రౌండ్ త్రీది ఇక ఇక్కడ ఇక్కడ ఇక ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు మనకు రౌండ్ వన్ పోస్ట్ పోన్ అయినట్లు రౌండ్ టూది సీట్స్ పెరుగుతున్నాయి అని చెప్పేసి ఆల్ ఇండియా కోటాది పోస్ట్ పోన్ చేశారు. ఇప్పుడు క్లారిటీ వచ్చేస్తుంది. సెప్టెంబర్ థర్డ్ రోజు సీట్ మ్యాట్రిక్స్ ఇచ్చేస్తారు వీళ్ళు, ఆల్ ఇండియా ఎక్కడెక్కడ పెరిగినాయి ఏంటి అనేది. ఇక రౌండ్ టూది ఇష్యూ, ఇక round two round three stray vacancy round ఫాస్ట్గా అయిపోతుంది. ఎందుకంటే కోర్టు ఇష్యూ ఉండదు. ఇప్పుడు సీట్స్ పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా ఇంకా ఏ ఇష్యూస్ ఉండవు, లీగల్గా ఏ ప్రాబ్లం ఉండదు. ఓకే, కాబట్టి మనకు నెక్స్ట్ ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది. ఓకే, ఇది ఆంధ్రప్రదేశ్ స్టేట్స్లో. తెలంగాణది కూడా ఈ టూ త్రీ డేస్ లోపల వచ్చేస్తుంది. తెలంగాణది రౌండ్ వన్ అయిపోయిందంటే ఈ రౌండ్ టూ రౌండ్ త్రీది ఫాస్ట్గా అయిపోతుంది. ఓకే, ఇది రౌండ్ త్రీది ఎప్పుడు ఉంటుంది అంటే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, సరే ఇవి ఈ డేట్ లోపలనే జరుగుతుందా, మళ్ళీ పోస్ట్పోన్ కాదని. ఇంకా పోస్ట్పోన్ అయ్యే ఛాన్సెస్ చాలా చాలా తక్కువ. ఎందుకంటే ఎవరు కోర్టుల కేసు వేసడానికి ఛాన్స్ లేదు, సీట్లు మళ్ళీ ఇప్పుడు కొత్తగా పెంచడానికి ఛాన్స్ ఏమి ఉండదు. ఆల్రెడీ ఫైనల్ కన్క్లూజన్ వచ్చేస్తుంది మనకు. రౌండ్ త్రీ ఎప్పుడు? ఆల్ ఇండియా కోటా చూడండి twenty fourth to third October అన్నాడు. సరే, మనం మన టార్గెట్ ఏంటంటే కన్క్లూజన్ చెప్పండి సార్, ఆంధ్రప్రదేశ్ రౌండ్ త్రీ ఎప్పటి లోపల జాయిన్ అవ్వాలి అనేది. అంటే ఆల్ ఇండియా కోటాది టెన్త్ అక్టోబర్ ఉంది కదా, ఆ స్టేట్ ఆంధ్రప్రదేశ్ది ఫోర్టీన్త్ అక్టోబర్ ఉంది. Fourteenth October round three. ఒక రకంగా మనం రౌండ్ త్రీ అంటే మాపప్ రౌండ్ అంటాం. Maximum round one round two ఏ కంప్లీట్ అయిపోతుంది. ఏమన్నా మిగిలితే మాపప్, ఇంకా ఏమన్నా మిగిలితే స్ట్రై వేకెన్సీ రౌండ్. సార్ మరి ఇది ఫోర్టీన్త్ లాస్ట్ జాయిన్ అంటే ఎప్పటి లోపల రావచ్చు అంటే ఇక చూడండి టెన్త్ మనకు తెలిసి థర్టీన్త్ టు టెన్త్ టెన్త్ వరకు అలా వచ్చేస్తే ఫోర్ డేస్ టైం ఇస్తుండొచ్చు. ఎలా అంటే ఈ లోపల జాయిన్ అవ్వండి కాలేజీలో, మీకు అలాట్ అయిన కాలేజీలో అని చెప్పేసి. ఓకే, నెక్స్ట్ ఇది మాపప్ రౌండ్ కూడా అయిపోయింది కదా. Stray vacancy round, stray vacancy రౌండ్లో stray vacancy round fourteenth October to eighteenth October, fourteenth October to eighteenth October ఇచ్చింది లాస్ట్గా. ఓకే సార్, ఒకవేళ ఇక్కడికే సీట్లు అయిపోయినాయి అనుకో, అప్పుడు స్ట్రే వేకెన్సీ రౌండ్ ఉంటుందంటే ఉండదు, మనకు సీట్లు మిగిలితేనే స్టెప్స్ ఉంటాయి అంతే. Okay, so stray vacancy round fourteenth to October all India. ఇదేంటి సిక్స్టీన్త్ టు ఎయిటీన్త్. సరే లాస్ట్ డేట్ చెప్తాను చూడండి, ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్ లోపల all India quota counselling complete అయిపోతుంది, no doubt, stray vacancy round. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ది కూడా ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్ కల్లా క్లోజ్ అయిపోతుంది. ఇక దాని తర్వాత ఇంకా ఏం కౌన్సిలింగ్ ప్రాసెస్ అవేవి ఉండవు అనమాట వాళ్ళు ఇచ్చిన స్కెడ్యూల్ ప్రకారం. ఓకే, ఇప్పటికే చాలాసార్లు ఆల్ ఇండియా కోటా పోస్ట్పోన్ అయింది, స్టేట్ కోటా పోస్ట్పోన్ అయింది, కాబట్టి ఇక పోస్ట్పోన్స్ కావు. కా క్లాసెస్ స్టార్ట్ చేయడానికి కూడా టెన్షన్ టెన్షన్ ఉంటుంది, ఫుల్ హెక్టిక్ ఉంటుంది. ఫస్ట్ ఇయర్ క్లాసెస్ ఇంటర్నల్స్ అని చాలా హెక్టిక్ ఉంటుంది క్లాసెస్. తర్వాత ఎప్పుడైపోతుందో తెలియదు, ఎప్పుడైపోతుందో అర్థం కాదు. ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ అంత అంత అలా ఉంటుంది అనమాట. So twenty fifth October stray vacancy round last date. Okay, ఇది ఆల్ ఇండియా స్టేట్ ఆంధ్రప్రదేశ్ది. సార్ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ సార్ మరి? సెప్టెంబర్ ఫిఫ్త్ అని మనం ఇంతకుముందుకు ఒకసారి చెప్పాను కదా, ఇది సెప్టెంబర్ ట్వంటీ టూకి స్టార్ట్ అవుతుంది చూడండి. Commencement of academic session for U G courses ఎప్పుడంటే ట్వంటీ సెకండ్ సెప్టెంబర్. అదేంటి సార్ స్ట్రే వేకెన్సీ రౌండ్ ఏమో ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్, మీరేమో ట్వంటీ సెకండ్ సెప్టెంబర్కే స్టార్ట్ అవుతుంది అంటున్నారు అని అంటే ఇంతవరకు వెయిట్ చేయరు, ఎందుకంటే ఇక్కడ చాలా తక్కువ సీట్స్ ఉంటాయి. స్ట్రే వేకెన్సీ రౌండ్ ఈ మాపప్ రౌండ్లో చాలా తక్కువ సీట్స్ ఉంటాయి అన్నమాట. So maximum students round one round టూలోనే అయిపోతుంది కాబట్టి మనకు ఈ క్లాసెస్ కమెన్స్మెంట్ ఆఫ్ క్లాసెస్ ఇప్పుడు ట్వంటీ సెకండ్ సెప్టెంబర్ లోపల స్టార్ట్ చేసేస్తారు. అంటే ఒక రకంగా ఏది సెకండ్ రౌండ్ ఉంది కదా, సెకండ్ రౌండ్ లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది? ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్ కదా. ఇక twenty fifth September last date join కావడానికి, అంటే twenty one twenty one twenty లోపల జాయిన్ అవుతారు, ఈ క్లాసెస్కి వెళ్తారు. Okay, all India quota round వన్లా కొంతమందికి కాలేజెస్ వచ్చినాయి కదా, వాళ్ళందరూ జాయిన్ అయిపోయి హాస్టల్స్ అన్నీ ఓకే చేసుకున్నారు. నేను వాళ్ళ దగ్గర అడిగాను క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయా ఇప్పుడు ఎయిమ్స్లల్లా అంటే, క్లాసెస్ ఏం స్టార్ట్ కావట్లేదు sir, next ten days only మొత్తం ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఇండక్షన్ ప్రోగ్రామ్స్ అని యూనివర్సిటీ గురించి క్యాంపస్ గురించి చెప్తున్నారు అంతే, టెన్ డేస్ వరకు క్లాసెస్ ఏం లేవు అని చెప్తున్నారు అనమాట స్టూడెంట్స్. ఓకే, ఆల్రెడీ జాయిన్ అయిపోయారు కదా ఆ ఎయిమ్స్లల్లా వాళ్ళు చెప్తున్నారు. సో మ్యాక్సిమం you ఇక్కడ కమన్ యూజీ కోర్సెస్ ఎప్పుడు ట్వంటీ సెకండ్ సెప్టెంబర్ నుంచి మీకు స్టార్ట్ అవబోతున్నాయి. ఇదేంటి అంటే ఫర్ ఎన్సూరింగ్ ఫెయిత్ఫుల్ ఒబీడియన్స్. ఇదేంటంటే ఏమైనా హాలిడేస్ వచ్చిన హాలిడేస్ కన్సిడర్ చేయము, మేము కౌన్సిలింగ్ని కౌన్సిలింగ్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు అనమాట. ఇది ఇంకొక డౌట్ కొద్దిమందికి, sir state round one normal private college వచ్చింది సార్ మాకు, ఓకే రౌండ్ వన్లా మేము ఏం చేసినామంటే అప్గ్రేడ్ పెట్టుకున్నాం. ఏది సెకండ్ రౌండ్కి మేము రిటైన్ చేసుకోలేదు, మేము సెకండ్ రౌండ్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇది ఒక సిచ్యువేషన్. అయితే ఆల్ ఇండియా కోటాల ఒకవేళ ఆల్ ఇండియా కోటాల రౌండ్ వన్ కానీ రౌండ్ టూ కానీ ఏదైనా గవర్నమెంట్ కాలేజ్ వచ్చింది మెయిన్ సిటీలో, స్టేట్ ఆంధ్రప్రదేశ్ కాదు, ఏదన్నా ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ కానీ దగ్గరున్న మన చుట్టూ ఉన్న స్టేట్స్లల్లో ఒక గౌట్ కాలేజ్ వచ్చింది, అదొక సిటీ లాంటిది. మీకు నార్మల్ కాలేజ్ ఏమో ఆంధ్రప్రదేశ్ ద్వారా పోతే నార్మల్ కాలేజే వస్తుంది. బట్ లక్కీగా ఆల్ ఇండియా కోటా రిజర్వేషన్ తోటి కొంచెం గవర్నమెంట్ కాలేజ్ వస్తుంది అంటే మీరు దేనికి ప్రిఫర్ చేయాలని కొద్దిమందికి డైలమా ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా ఇలా నేనేమంటానంటే give preference to this government కాలేజ్కి అని చెప్తాను. ఎందుకు అంటే టూ రీజన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఇంటర్న్షిప్స్ మనీ వస్తుంది. Okay, four and half years తర్వాత ఇంటర్న్షిప్కి గవర్నమెంట్ కాలేజీలో చదివితే ఖచ్చితంగా మనీ ఇస్తారు. ఓకే, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కాబట్టి. నెక్స్ట్ పేషెంట్ లోడ్ ఎక్కువ ఉంటుంది జనరల్గా గవర్నమెంట్ దాంట్లో పేషెంట్ లోడ్ ఎక్కువ ఉంటుంది. సో మనకు కొంత ఎక్స్ డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ చూడొచ్చు. ప్రైవేట్లలో హై లెవెల్ ప్రైవేట్లలో ఏమవుతుంది అంటే ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఇంటర్న్షిప్లో ఆ పిల్లల్ని ఎంబీబీఎస్ స్టూడెంట్స్ని పేషెంట్ దగ్గరికి పంపించారు. ఎందుకంటే వాళ్ళు కార్పొరేట్ ప్రైవేట్ ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే పేషెంట్స్ భయపడతారేమో వీళ్ళతోటి ట్రీట్మెంట్ ఇప్పిస్తారని చెప్పి కొంతవరకు లిమిటేషన్స్ ఉంటాయి పెద్ద పెద్ద కార్పొరేట్ల. కానీ గవర్నమెంట్లో అలా ఉండదు. కొంచెం government experience is good compare with other. నేను చెప్పేది కొంత కంపారిజన్లా. నాకు తెలుసు సార్ ప్రైవేట్ కాలేజీ ఈ కాలేజీలో చాలా బాగుంటుంది, పేషెంట్ దగ్గర కూడా పంపిస్తారంటే అది మీ ఇష్టము, మీరు చూసుకోండి. నా వైపు నుండి మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ ఇది ఇది ఒకటి. సో గౌట్ కాలేజ్కి ప్రిఫర్ చేయండి. నార్మల్ ప్రైవేట్ కాలేజ్ కన్నా గౌట్ కొంచెం దూరం అయినా సరే కొద్దిగా మనం పాసిబుల్ అయ్యే జర్నీ ఉంటే అది ప్రిఫర్ చేయండి అనేది నా సజెషన్. నెక్స్ట్ ఇంకొకటి, కొద్దిమందికి సార్ నాకు ఆల్ ఇండియా కోటాలో నార్మల్ వచ్చింది, స్టేట్ కోటాకి వెళ్తా, నాకు ఎగ్జిట్ క్యాన్సిల్ చేసుకోవచ్చా అని. మీరు ఆల్ ఇండియా కోటా అయినా స్టేట్ కోటా అయినా, స్టేట్ కోటా కేటగిరీ అయినా, కేటగిరీ బి అయినా, కేటగిరీ సి అయినా, సెల్ఫ్ ఫైనాన్స్ అయినా ఏదైనా సరే ఫ్రీ ఎగ్జిట్ డేట్ ఖచ్చితంగా ఇస్తారు ప్రతి రౌండ్కి. Okay, to all free exit date they will give, ఇది రూల్. ఆ డేట్ ఎప్పుడు ఉంటుంది అనేది ఎవ్రీ ఇయర్ మారుతూ ఉంటుంది. సో మీరు కేటగిరీ బిలో వచ్చింది సార్, నాకు బీ టూలో వచ్చింది సార్, కానీ కేటగిరీ ఏ రౌండ్ టూలో వచ్చింది, ఇప్పుడు నేను బీ టూ క్యాన్సిల్ చేసుకోవచ్చా అని ఆంధ్రప్రదేశ్ పేరెంట్స్ స్టూడెంట్స్ అడుగుతున్నారు. ఎస్, నీకు ఫ్రీ ఎగ్జిట్ ఇస్తారు, ఇక్కడ క్యాన్సిల్ చేసుకుని అక్కడికి వెళ్ళిపోవచ్చు. ఈ పాసిబిలిటీస్ ఉంటాయి, ఫ్రీ ఎగ్జిట్ ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన డేట్ లోపలనే నువ్వు మీరు రిజైన్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఖచ్చితంగా ఇస్తారు, అలా ఏముండదు. ఒక్కసారి నీకు సీట్ వచ్చిన వెంటనే ఇక బాండ్ రాసావు కదా ఇక నేను నిన్ను పంపించను అని ఉండదు. కాకపోతే వాళ్ళు ఇచ్చిన డేట్ లోపలనే మనం ఎగ్జిట్ కావాలి. ఇంకొకటి ఏపీ స్టేట్ కోటా రౌండ్ వన్లో ఇంకొకటి కేసు, రౌండ్ వన్లో వన్ గౌట్ కాలేజ్ అలాట్ అయింది నీకు ఒకటి, కానీ నీకేంది ఆంధ్రప్రదేశ్లో నాకు ఆంధ్ర మెడికల్ కాలేజే కావాలి సార్, కానీ నాకు వేరే మెడికల్ కాలేజ్ వచ్చింది సార్ గౌట్ అని. అప్పుడు నువ్వేం చేస్తావు? But you want to wait Andhra medical college. నాకు సెకండ్ రౌండ్లో అప్గ్రేడ్లో నాకు ఆంధ్ర మెడికల్ కాలేజ్ వస్తుంది సార్, జస్ట్ మిస్ అయింది నాకు, ఓకే అని మీ doubt. Guntur medical college just miss అయింది ఆంధ్ర మెడికల్ కాలేజ్ కానీ నీ సిచ్యువేషన్ అనమాట. రౌండ్ టూలో నీకు ఆంధ్ర మెడికల్ కాలేజ్ రావచ్చు. సరే, ఇంకొక పెద్ద టార్గెట్ ఏముంది సార్, నేను ఆల్ ఇండియా కోటా కూడా అప్లై చేశాను, రౌండ్ వన్లో నాకు ఏం రాలేదు సార్, అంటే నాకు ఎయిమ్స్ రాలేదు, నార్మల్ వేరే మామూలు గవర్నమెంట్ కాలేజ్ వస్తే నేను జాయిన్ అవ్వలేదు. రౌండ్ టూలో నేను మళ్ళీ అప్లై చేసుకుంటే AIIMS and Andhra Pradesh Andhra college Andhra medical college కూడా పెట్టుకుంటున్నాను doubt. All India quota round టూలో నువ్వేం చేసినావు, ఎయిమ్స్ పెట్టావు, ఆంధ్ర మెడికల్ కాలేజ్ పెట్టినావు రౌండ్ టూలో. రౌండ్ టూ కోసం అప్గ్రేడ్ కోసం ఏం పెట్టావు, ఆంధ్ర మెడికల్ కాలేజ్ పెట్టినావు. ఫస్ట్ ఎవరిది రిజల్ట్ వస్తుంది, ఆల్ ఇండియా కోటా వస్తుంది. ఆల్ ఇండియా కోటా రౌండ్ టూలా if you get Andhra medical college నీకు వచ్చింది అనుకుందాం. ఇక్కడనేమో అప్గ్రేడ్లో చూస్తున్నావు, ఇక్కడనేమో ఆల్ ఇండియా కోటా ఫస్ట్ వచ్చింది ఆంధ్ర మెడికల్ కాలేజ్. ఇప్పుడు నీ డ్రీమ్ నెరవేరినట్లే కదా స్టేట్ కౌన్సిలింగ్. ఇక్కడ జాయిన్ అవ్వండి మీరు. నా సజెషన్ ఇదే, ఆంధ్రప్రదేశ్ స్టేట్ మెడికల్ స్టూడెంట్స్ యొక్క రిక్వెస్ట్ కూడా ఇదే. నువ్వు ఇక్కడ జాయిన్ అయితే ఇక్కడ ఒక సీట్ మిగిలిపోతుంది కదా లోకల్ ఆంధ్రప్రదేశ్, మన ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి. నువ్వు ఇక్కడ జాయిన్ అయ్యి నీ డ్రీమ్ ఫుల్ఫిల్ అయినట్లే, ఆంధ్ర మెడికల్ కాలేజ్లోనే ఉంటావు, కాకపోతే ఆల్ ఇండియా కోటా ద్వారా ఉంటావు ఇక్కడ. ఓకే, స్టేట్ ఇక నో నీడ్, ఇక నీకు అప్గ్రేడ్ వచ్చినా ఇది జాయిన్ అవ్వవు ఇక. ఓకే, ఆటోమేటిక్గా ఇక్కడికి నీకు వచ్చేస్తుంది, ఎందుకంటే ఇక్కడ నీకు ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్ ఇస్తాడు కదా. నీకు ఈ ఫీజ్ ట్రాన్స్ఫర్ ఇదంతా చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా డౌట్ ఉంటే డైరెక్ట్ కాలేజ్కి వెళ్ళి అడుగు, మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఎవ్రీ ఇయర్ చూస్తుంటారు కదా వాళ్ళు. ఇది ఒక information my dear students and parents. And next, if you not satisfy if you not satisfy with your allotted college, నీకు కాలేజ్ సాటిస్ఫై కాలేదు, hundred percentage you should go to upgrade. నాన్న మీరు అప్గ్రేడ్కి వెళ్ళాలి, బట్ your అప్గ్రేడ్కి వెళ్ళాల్సిందే, అక్కడ అడ్జస్ట్ కాకు, అప్గ్రేడ్కి వెళ్ళు. బట్ అప్గ్రేడ్లో నీకు వచ్చే కాలేజ్ ఫైనల్ అవుతుంది, పాత కాలేజ్ రిమూవ్ అవుతుంది. But your previous college remove when if new college is allot. New college allot కాలేదు అంటే no need. Okay, new college allot కాకపోతే పాతదే ఉంటుంది. ఇది ఒక పాయింట్. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే, మీరు అప్గ్రేడ్కి వెళ్తారు, నీకు నచ్చిన కాలేజ్ వస్తే జాయిన్ అవుతారు, ఏది రాలేదంటే నీ కాలేజ్ నీకు ఉంటుంది. ఎగ్జాంపుల్, నీకు సెవెంత్ కాలేజ్ అలాట్ అయింది రౌండ్ వన్లో, నువ్వేం చేసినావు, అప్గ్రేడ్ అని పెట్టుకున్నావు. ఓకే, ఏపీ గురించి చెప్తున్నాను నేను, ఆల్ ఇండియా కోటా గురించి కాదు. పెట్టుకున్నావు. పెట్టుకుంటే నీకు సెకండ్ రౌండ్లో ఏది రావచ్చు, ఐదర్ వన్ రావచ్చు, ఐదర్ టూ రావచ్చు, త్రీ రావచ్చు, ఫోర్ రావచ్చు, ఫైవ్ రావచ్చు, సిక్స్ రావచ్చు. ఇవేవి రాకుంటే సెవెనే నీకు ఉంటుంది అనమాట. అంతేగాని నాకు ఈ ఫైవ్ వద్దు సార్, నేను పొరపాటున పెట్టినా నాకు ఫైవ్ వద్దు, నాకు వన్ టు ఫోర్ అన్నా సిక్స్ అన్నా కావాలంటే కుదరదు, నీకు ఫైవ్ రావచ్చు. సో అలా చూసుకోండి ఒకసారి, ఇది ఒకటి. బట్ బట్ ఆల్ ఇండియా కోటాలో అలా ఉండదు. ఆల్ ఇండియా కోటాలో ఎవ్రీ రౌండ్కు నీకు కొత్తగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఓకే రా, ఆల్ ఇండియా కోటాలో freshly you have to give web options. Okay, నేను ఫస్ట్ రౌండ్లో ఇచ్చినా సార్ అదే కంటిన్యూ చేసుకుంటుంది అంటే కుదరదు, క్లియర్గా ఇచ్చిండ్రు నల్ అండ్ వాయిడ్ అని. ఓకే, నువ్వు కొత్త కాలేజెస్ పెట్టుకోవాల్సింది ఆల్ ఇండియా కోటా. సో జాగ్రత్తగా చూడండి my dear students. ఇదండి మన ఛానల్ నుంచి. అండ్ నా వైపు నుండి మన ఛానల్లో ఈ ఛానల్లో ఐఐటి నీట్ ఎప్సెట్ క్లాసెస్ని అండ్ ఐపీ క్లాసెస్ని కూడా ఆంధ్రప్రదేశ్ ఈసారి టఫ్ అయింది board. Okay, maths, physics, chemistry, bio ఇంట్రెస్టింగ్గా షార్ట్ కట్స్, ట్రిక్స్ అని and full length videos, full content ఎన్సీఆర్టీది and PYQ supported information ఏదున్నా సరే వెరీ క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీ మన చా మన తెలుగు స్టేట్ స్టూడెంట్స్ కోసం యూట్యూబ్లో నా వైపు నుండి ప్రయత్నం అండి ఇది. మీ అందరికీ సీట్లు వచ్చినా ఏమొచ్చినా చాలా చా నేను మన ఛానల్ సక్సెస్ అయినట్లే. ఓకే, ఒక చాలా వర్క్ చేస్తున్న డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ని ఫ్రేమ్ చేసుకొని మీ టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మీ జూనియర్స్ ఎవరైనా ఉంటే సజెస్ట్ చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన ఛానల్ మన కోసం. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.